Welcome to Rajaneethi. విశాఖపట్నంలో భీమిలి సమీపంలో ఎర్రమట్టి దిబ్బలు ఉంటాయండి. అవి చాలా ఫేమస్. పర్యాటక పరంగా కూడా ఎర్రమట్టి దిబ్బలు చూడాలని అందరూ అనుకుంటారు. అలాగే ఇవేంటంటే భౌగోళిక వారసత్వ ప్రదేశంగా ప్రకటించారు వీటిని. ఇవి గత కొన్ని నెలలుగా, అంటే ఒక ఏడాదికి పైగా ఈ ఎర్రమట్టి దిబ్బలను తవ్వేస్తున్నారు. 100 ఎకరాలకు పైగా తవ్వేశారు. ఇక్కడ ఒక కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ వాళ్ళు ఈ పనికి పాల్పడ్డారు. దీనికి జిల్లా అధికారులు సహకరించారు. జీవీఎంసీ వాళ్ళు, అట్లాగే గ్రామ లోకల్గా ఉండే రెవెన్యూ అధికారులు వీళ్ళంతా కూడా సహకరించారు. ఇది వార్త. అయితే దీని మీద సీఎంఓ చాలా సీరియస్గా స్పందించి అధికారులను ఆదేశించింది, దీన్ని వెంటనే చర్యలు తీసుకోమని. అధికారులు వెళ్ళారు. విశాఖ జేసీ వెళ్ళి మొత్తం తనిఖీ చేశారు. క్షేత్రస్థాయిలో ఉద్యోగులకి, నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఉద్యోగులకి నోటీసులు ఇచ్చారు. అట్లాగే కొంతమందిని సస్పెండ్ కూడా చేశారు. ఈ విధ్వంసం అంతా కూడా వైసీపీ వచ్చిన తర్వాతే జరిగిందని ఆ ప్లేస్లో ఆయన గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే, భీమిలి ఎమ్మెల్యే కూడా వెళ్ళారు. వెళ్ళి ఇదంతా కూడా వైసీపీ అండతో జరిగింది అని ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు. ఈ ఎర్రమట్టి దిబ్బలు ఎంతో ఫేమస్, వీళ్ళు వచ్చిన తర్వాత రుషికొండను కొట్టేశారు, రుషికొండను కొట్టేసి ఇప్పుడు ఎర్రమట్టి దిబ్బలను కూడా కొట్టేస్తున్నారని. యాక్చువల్లీ దీని మీద గవర్నమెంట్ చాలా సీరియస్గా స్పందించింది, తవ్వకాలు నిలిపేసింది. అయితే నిన్న సాక్షిలో దొంగరాతలు ఏం రాశారంటే, ఇదిగోండి, మట్టి దిబ్బల మటాష్ ఫోటో పెట్టి ఫస్ట్ పేజీలో భౌగోళిక వారసత్వ సంపద ఎర్రమట్టి దిబ్బలను తవ్వేసి లారీల్లో తరలిస్తున్న టీడీపీ నాయకులు అని రాశారు. అయితే విషయం ఏంటంటే టీడీపీ గవర్నమెంట్ వచ్చి 1 మంత్ అవుతా ఉంది. ఈ 1 మంత్లో ఇంత విధ్వంసం చేయాలంటే అది అవ్వదు. ఎర్రమట్టి దిబ్బల మీద పచ్చగద్దలు అని రాశారు వీళ్ళు. ఇంకా వీళ్ళు ఏంటంటే ఎల్లో గ్యాంగ్ బరి తెగింపు, ఎర్రమట్టి దిబ్బలు అప్పుడు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది. వాస్తవానికి ఇదంతా కూడా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదలైంది. ఈ ఫోటో ఎప్పుడుదో వేస్తే బాగుండేది. ఎర్రమట్టి తవ్వకాలకు ముందు అనే ఫోటో ఎప్పుడుదో, ఈ ఎర్రమట్టి తవ్వకాల అనంతరం అనేది ఇప్పుడు అయి ఉంటుంది. అది ఎప్పుడుది అనేది వేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఈ తవ్వకాలు ఒక సంవత్సరం రోజులు పైగా జరుగుతూ ఉన్నాయి అని అక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు. ఇది హెరిటేజ్ సైటు, దీన్ని తవ్వుతూ ఉంటే chandrababu ప్రభుత్వం అయితే మామూలుగా ఊరుకోరు కాబట్టే నెల రోజుల్లోనే దాన్ని ఆపేశారు. అధికారంలోకి వచ్చారు, వెంటనే దాన్ని ఆపేశారు. జగన్మోహన్ రెడ్డికి అలాంటివి ఏమి ఉండవు. ఎన్జీటీ నిబంధనలు కానీ హెరిటేజ్ సైటా ఇంకోటా ఇంకోటా అనేది ఏం చూడరు. కన్ను పడితే మటాష్ అవ్వాల్సిందే. ఆ రకంగా అడ్డగోలుగా తవ్వుకుని ఇవాళ 1 మంత్లో టీడీపీ వాళ్ళే మొత్తం తవ్వేశారు అన్నట్టుగా ఈ దొంగ వార్తలు రాస్తున్నారు. ఇది ఒకటి ఉదాహరణ. ఇది కూడా మచ్చుకు సాక్షి దొంగరాతలకు ఇది ఒక ఉదాహరణ. వీటన్నిటికి కూడా కౌంటర్ వేయకపోతే ప్రభుత్వం మీద యథేచ్ఛగా వీళ్ళు దొంగ మీడియా ద్వారా దొంగ ప్రచారాలు చేస్తూనే ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.